కదా అని పుట్టుకొచ్చిన సంస్థలు ఉన్నాయి. అట్లాగే ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ సంస్థలు అదనపు బ్రాంచీలు పెట్టి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని అదనపు సిబ్బంది నియామకాలు ఇవన్నీ జరిగినాయి. ఎందుకని అంతకుముందు చూస్తే వందకి నలభై మంది చదువుకునేవాళ్ళు కాదు, డబ్బులు ఖర్చు పెట్టలేక. తర్వాత ఈ ప్రభు ఈ ప్రపోజల్స్ వచ్చాక అందరూ చదవడం బిగిన్ చేశారు, పేదలు చదవడం బిగిన్ చేశారు. కానీ ఎప్పుడైతే ఈ సిస్టమ్ ఇప్పుడు ఆగుతుందో పేదవాడు చదువుకు దూరం అవుతుంది. ఇది ప్రభుత్వానికి తెలియదా? వరుసగా రెండేళ్ళు అంటే ఈ ఏడాది ఎడ్యుకేషన్ తగ్గిందన్నది కూడా లెక్క చెప్తున్నారు కదా, అడ్మిషన్ సంఖ్య తగ్గిందని కూడా అయినా ఆలోచించకపోతే ఇంకోటి అసలు స్పష్టత ఇవ్వట్లేదు, సమాధానం చెప్పట్లేదు, మాట్లాడట్లేదు దాని మీద ప్రభుత్వం వైపు నుంచి. అది ఇప్పుడు వైసీపీ రైట్ చేయడం వల్ల ఏమన్నా ఆన్సర్ వస్తుందేమో చూడాలి.
హ్మ్. కానీ ఒకటి సార్, ఉన్నత విద్యావంతుల్ని తగ్గించేసే ఆలోచన, తగ్గించేసే కుట్ర ఏమైనా జరుగుతుందా? నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇలా పెంచుకుంటూ పోతే ఓకే, ఇప్పటికే చాలా మంది ఆగిపోయారు. డబ్బులుండి స్తోమత ఉన్న వాళ్ళే ముందుకెళ్తున్నారు పీజీ చదువులకి. లేదు అంటే ఇంకా భవిష్యత్తులో ఇంక డిగ్రీ చదివి ఆపేయాల్సిందేనా ఇది కనుక ఆపేస్తే కొంతవరకు?
ఆల్రెడీ jagan టైంలోనే పీజీలు ఆపేశారు. jagan టైంలో ఫీజు రియంబర్స్మెంట్ పీజీకి ఆపేశారు, దాంతో పీజీలు ఆగిపోయినాయి.
అవును. హ్మ్.
అంతకుముందు పీజీలు జరిగినాయి, ఎంటెక్లు, ఎంబీబీఏ, దాని పేరేంటి, పీజీ మెడిసిన్ చదివారు, అన్నీ చదివారు చక్కగా, పిహెచ్డీలు కూడా చేశారు చక్కగా.
అవును. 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 పీజీ కోర్సెస్ అన్ని ఎం ఫార్మసీలు కానీ. అవును. హ్మ్. హ్మ్.
గత ఇరవై ఏళ్ల నుంచి పేదవాడు పిహెచ్డీ దాకా వెళ్ళగలిగాడు.
అవును.
తద్వారా యూనివర్సిటీలో ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు అయ్యారు, కళాశాలల్లో లెక్చరర్స్ అయ్యారు, ఇంజనీరింగ్ కాలేజీ లెక్చరర్లు అనేక పేదవాళ్ళు అయ్యారు.
హ్మ్. అవును.
అట్లాగే ఉన్నత స్థానాలకి ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకు వెళ్ళడానికి అవకాశం ఏర్పడింది పేదవాడు, ఎస్పెషల్లీ దళిత బడుగు బలహీన వర్గాలకు ఆ ఛాన్స్ వచ్చింది.
అవును.
ఎప్పుడైతే నువ్వు అది తీసేస్తున్నావో ఆటోమేటిక్గా పేదవాడు బ్రతుకు బస్ స్టాండ్ అయిపోతుంది.
ఓకే.
కేవలం ఉన్నత డబ్బులు ఉన్నటువంటి వాడు.
హ్మ్.
ఇప్పుడు నా మా ఫాదర్ గుమస్తాగా చేశాడు, ఆయన.